ఇలా రబ్బర్ బ్యాండ్ పెట్టుకున్న తర్వాత మళ్ళీ ఎలా ఫోల్డ్ చేయాలో చూపిస్తాను. నిజంగా చాలా అంటే చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇది ఈజీగా అయిపోతుంది, అందరూ కూడా చేసుకోవచ్చు. దాన్ని ఈ చివర అలా సెంటర్ ఫోల్డ్ చేసి అటువైపు ఉన్న చివర కూడా ఈ చివరకు ఫోల్డ్ చేయాలి. ఫోల్డ్ చేసిన తర్వాత కొంచెం నీట్గా స్ట్రైట్గా వచ్చేటట్టు కొంచెం ఫోల్డ్ చేసుకోవాలి. చేసిన తర్వాత దాన్ని ట్రయాంగిల్ షేప్లో ఫోల్డ్ చేసుకోవాలి. కలసకి ఎలా చేసుకుంటామో అలా ట్రయాంగిల్ షేప్లో చేసుకోవాలి. నేను చూపిస్తాను చూడండి, అలా చేసుకోవాలి. ఎందుకంటే అమ్మవారిని చేయాలంటే చాలా ఐటమ్స్ కావాలి కదా, సో అందరికీ చేయడం రాదు కాబట్టి నేను ఇలాగా సింపుల్గా ఈజీగా ఉండేది చూపిస్తున్నాను. ఒకసారి ట్రై చేయండి, చాలా ఈజీగా అయిపోతుంది. టైం కూడా చాలా తక్కువ పడుతుంది. మీదనే కిరీటం వచ్చేటట్టు ఉంటుంది. ఇది చాలా అంటే చాలా అందంగా ఉంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి. అలా ఫోల్డ్ చేసిన తర్వాత ముందుగా అవి కుర్చీలు పెట్టుకున్నాం కదా, దాన్ని సెంటర్లో నుంచి పైకి తీసుకురావాలి. చూపిస్తాను, చూసేయండి. అలా తీసుకొచ్చిన తర్వాత దాన్ని పైకి తీసుకురావాలి. చూసారు కదా ఎంత అందంగా ఉందో. దాన్ని అలా తీసుకెళ్ళి కొబ్బరికాయకి అలా పెట్టేయడమే, అంతే, కలసకి రెడీ అయిపోతుంది. దానికి గ ఆ కలసానికి గంధం, కుంకుమ, జ్యువెలరీ వేసుకుంటే చాలా అంటే చాలా అందంగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ప్లీజ్ నచ్చితే లైక్ చేయండి. నేనైతే ఇలా సింపుల్గా రెడీ చేసి చూపించాను, మీకైతే నచ్చుతుందని అనుకుంటున్నాను. అలానే పట్టు బ్లౌజ్ పీస్తో కూడా రెడీ చేశాను, కాకపోతే అది పీస్ నా దగ్గర ఒకటే ఉంది, సో అలా రెడీ చేసి చూపించాను. మీకు ఏది కావాలంటే అది దాంతో చేసుకోవచ్చు. నిజంగా చాలా అంటే చాలా అందంగా ఉంటే సింపుల్గా కూడా అయిపోతుంది. ప్లీజ్ మీకు కనుక నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్. మీ హిమసిరి, బాయ్. ఉంటాను మరి, తప్పకుండా నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.